ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభువు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 22 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యూదా పత్రిక 14-15 వచనాలు. ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను: ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చియు, భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చియు వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. వ్యాఖ్యానాంశం: హనోకు రెండవ భాగం, భక్తిహీనులపై తీర్పును ప్రవచించుట. వ్యాఖ్యానాంశం: హనోకు రెండవ భాగం, భక్తిహీనులపై తీర్పును ప్రవచించుట. వ్యాఖ్యానం: హనోకు దేవునితో నడిచాడు, దేవునికి ఇష్టుడుగా జీవించాడు. తన కుమారుడైన మెతూషెల చనిపోకమునుపు, ఆ తీర్పు రాకమునుపే దేవుడు తనను ఆయన దగ్గరకు తీసుకొని పోతాడనే విశ్వాసం కలిగి ఉన్నాడు గనక అతడు మరణించలేదు. అంతేకాదు, చాలా కాలం తర్వాత ఆమోసు కూడా ఇలా చెబుతున్నాడు: తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీయూ చేయడు. ఆమోసు 3వ అధ్యాయం 7వ వచనం చూడండి. యూదా పత్రికలో మనం చూచినట్లుగా వెల్లడి చేయబడిన దేవుని మనస్సు గురించి హనోకు ప్రవచించాడని మనం చూస్తూ ఉన్నాం. హనోకు దేవునితో నడుచుట ద్వారా తాను తెలుసుకున్న విషయాలను ఇతరులకు ప్రకటించాడు. అతడు తనకు ప్రత్యక్షపరచబడిన ఒక సంఘటన గురించి ప్రకటించటం మాత్రమే కాదు, అప్పటి కాలములోని ప్రజలందరూ వినవలసిన ఒక హెచ్చరికను ప్రవచించాడు. మెతూషెల 969 సంవత్సరాల వయసులో మరణించాడు. ఆ సంవత్సరములో వచ్చిన జలప్రళయం గురించి హనోకు హెచ్చరిస్తున్నాడని సాధారణంగా అందరూ బోధిస్తూ ఉంటారు. భక్తిహీనులపై తీర్పుగా జలప్రళయాన్ని పంపించటానికి ముందు వయస్సులో అత్యంత వృద్ధుడుగా దాఖలు చేయబడిన వ్యక్తి మరణించే వరకు ఎదురు చూడడాన్ని బట్టి దేవుడు ఎంత కృప దీర్ఘశాంతం కలిగినవాడో అర్థమవుతుంది. అదే సమయంలో దేవుడు పరిపూర్ణమైన నీతిమంతుడు కూడా. ఆయన అబద్ధమాడనేరని దేవుడు, అన్ని వేళల్లోనూ తన మాటను నెరవేర్చువాడు. కాబట్టి తీర్పు అనివార్యంగా సంభవించింది. హనోకు ప్రకటించిన ప్రవచనం దాని అంతిమ నెరవేర్పు నిమిత్తం ఎదురుచూస్తోంది.
తీర్పు తీర్చటానికి ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో ఇంకా రాలేదు. మహాశ్రమల కాలం ముగింపులో పరలోక సైన్య సమూహములను తీసుకొని ఆయన వస్తున్నట్లు ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 11 నుంచి 21 వచనాల్లో తెలియజేయబడుచున్నది. మరియు ఆ గుర్రం మీద కూర్చున్న వానితోనూ ఆయన సేనతోనూ యుద్ధము చేయుటకై ఆ క్రూర మృగమును భూరాజులను వారి సేనలను కూడియుండగా చూచితిని అని ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 19వ వచనంలో మనం చూడవచ్చు. ఇతర లేఖన భాగాలు మరికొన్ని వివరాలను దీనికి జోడిస్తున్నాయి. హనోకు ప్రవచించిన విధముగా ఆయన భక్తిహీనులపై నీతిగల తీర్పును అమలు చేస్తాడు. దేవుని వాక్యాన్ని ఎరిగిన మనం రక్షణ సువార్తను ప్రకటిస్తూనే రాబోయే ఉగ్రత నుండి తప్పించుకోమని భక్తిహీనులను గంభీరంగా హెచ్చరించుదముగాక. ఈ సందర్భంలో లూకా సువార్త 3వ అధ్యాయము 7వ వచనం చూడండి. సహోదరుడు యూజీన్ పి వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.